చేశారు. ఈ హోమ్ మినిస్టర్ అయిన తర్వాత కూడా మీరు వెళ్ళి ఖైదీలకు రాఖీ కట్టడం ఒక విధంగా మంచి అనుకోవచ్చు. కానీ ఇది నిజమైన ప్రేమ అనుబంధాలతో చేస్తున్నావా లేక పబ్లిసిటీ కోసం చేస్తున్నావా అని నేను అడుగుతున్నాను. ఎందుకంటే నీకు నిజంగా వాళ్ళపైన, సోదరులపైన ప్రేమ అనేది ఉంటే ఇతర ఖైదీలకు కూడా వాళ్ళ రక్త సంబంధమైన తోబుట్టువులు వచ్చి రాఖీ కట్టాలంటే ఎందుకు అడ్డుకుంటున్నావని నేను అడుగుతున్నాను. నీకు బంధం విలువ నిజంగా తెలుసుంటే ఎందుకు అడ్డుకున్నారు అని నేను అడుగుతున్నాను. ఒక ఎంపీ రాజ్ ఒక ఎంపీ మిథున్ రెడ్డి గారు వాళ్ళ సోదరి మిథున్ రెడ్డి గారికి రాఖీ కట్టడానికి జైలుకి వెళ్తే ఆవిడని అడ్డుకున్నారు. మరి మీరు మాత్రము ఏ సంబంధము లేదు, రక్త సంబంధం అంతకంటే లేదు, కేవలం నేనున్నానని భరా భరోసా ఇస్తానని మీరు వెళ్ళారు. మరి అది పబ్లిసిటీ కోసం చేస్తున్నారా అని నేను అడుగుతున్నాను. బంధం విలువ మీకు తెలుసా అని నేను అడుగుతున్నాను. నిజంగా మీకు ప్రియమైన అన్నదమ్ములు ఎవరైనా ఉన్నారా అని నేను అడుగుతున్నాను. ఉంటే వాళ్ళకు కూడా కట్టకుండా నువ్వు ఖైదీలకే వెళ్ళి ఎందుకు కట్టావు అని నేను అడుగుతున్నాను. మీకు ఒక న్యాయం, ఇతరులకు ఒక న్యాయమా అని నేను అడుగుతున్నాను. రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ కూడా వాళ్ళ తోబుట్టువులకి రాఖీ కట్టాలని ఎంతో ఆశపడి ఉంటారు. వాళ్ళ ఆశలను అడియాశలు చేస్తూ మిథున్ రెడ్డి గారి చెల్లె గౌరీ గారికి ఎందుకు కట్టనీయకుండా అక్కడి వరకు వెళ్ళిన తర్వాత, జైలు వరకు వెళ్ళిన తర్వాత కూడా పర్మిషన్ ఇవ్వకుండా ఎందుకు కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారు అని నేను అడుగుతున్నాను. అంటే మీరు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కక్ష సాధింపుల కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది అనే దానికి ఇది ఒక పెద్ద నిదర్శనం. బంధాలకు, బంధుత్వాలకు ప్రముఖ ముఖ్యమైన పీఠం వేయడం వదిలేసి బంధుత్వాలకి, బంధాలకి పక్కన పెట్టేసి కేవలం పబ్లిసిటీ కోసం, ప్రజలను యామారించడం కోసం, ఓట్లను దండుకోవడం కోసం ఈ పబ్లిసిటీ స్టంట్లు ప్లే చేస్తున్నారు తప్పితే మీకు నిజమైన రక్త సంబంధం కానీ నిజమైన అనుబంధం కానీ ఉండుంటే ఈరోజు మిథున్ రెడ్డి గారి చెల్లెని ఖచ్చితంగా రాఖీ కట్టడానికి పర్మిషన్ ఇచ్చేవాళ్ళు. అన్నా చెల్లెల అనుబంధానికి ఒక నిదర్శనంగా మీరు వాళ్ళని ఉంచేవాళ్ళు. కానీ ఈరోజు వాళ్ళిద్దరిని విడగొట్టిన పాపం మీకు ఖచ్చితంగా జరుగుతుంది, ఖచ్చితంగా కలుగుతుంది కూడా.
ఈ కూటమి ప్రభుత్వం అంటేనే only publicity care of address అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఈ కూటమి ప్రభుత్వం అంటేనే కక్ష సాధింపు చర్యలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారిందని అర్థమవుతుంది. ఈ కూటమి ప్రభుత్వం అంటేనే మహిళలను అడ్డుకునే ప్రభుత్వం అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఈ కూటమి ప్రభుత్వం అంటేనే మహిళలకు వంచన ప్రభుత్వం అని అర్థమవుతుంది. ఈ కూటమి ప్రభుత్వం అంటేనే దిగజారు రాజకీయాల కేర్ ఆఫ్ అడ్రస్ అని అర్థమవుతుంది. ఈ కూటమి ప్రభుత్వం అంటేనే ప్రజలకు వ్యతిరేక ప్రభుత్వం అని స్పష్టంగా అర్థమవుతుంది.